Welcome to Kanigiri Teachers Academy. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా సైకాలజీలో గణిత సంబంధమైనటువంటి సమస్యలు, మరి గత వీడియోలో మనం సైకాలజీలో గణిత సంబంధమైన సమస్యలు మూడు ఉన్నాయని చెప్పాం. అందులో ఒకటి ప్రజ్ఞాలబ్ధి, మరొకటి గుర్తింపు గణన, మరొకటి పొదుపు గణన. ఈ మూడు అంశాలు ఉన్నాయని చెప్పుకున్నాం. మరి ఆల్రెడీ గత వీడియోలో మనం ప్రజ్ఞాలబ్ధికి సంబంధించిన సమస్యల గురించి మాట్లాడుకున్నాం. మరి ఈరోజు ఈ వీడియోలో గుర్తింపు గణనను ఎలా చేయాలి, అలాగే పొదుపు గణన సేవింగ్ స్కోర్ని ఎలా చేయాలి అనేటువంటి విషయాల గురించి మనం మాట్లాడుకుందాం క్లియర్ కట్గా. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతి క్వశ్చన్ పేపర్లో కూడా ఈరోజు ఏపీ TET సంబంధించి మరి పేపర్ 1 వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. మరి ఈరోజు నుంచి మనకి మార్చి 6వ తేదీ వరకు దశల వారీగా ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. పేపర్ 1 మరియు paper 2 morning and evening session. కాబట్టి పరీక్షకి వెళ్ళేటువంటి ప్రతి అభ్యర్థి కూడా ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఈ యొక్క వీడియోని అవగాహన చేసుకొని ఈ సమస్యలను ఎలా చేయాలనేటువంటి అర్థం చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఎగ్జామినేషన్లో ఇవి హెల్ప్ అవుతాయి. మరి దానికి ముందు ఒక 2 నిమిషాలు మనం మాట్లాడుకుందాం. మరి కనిగిరి TEACHERS ACADEMY వారు రాష్ట్రంలో ఉండేటువంటి అభ్యర్థులందరికీ కూడా ఈ యొక్క ఫిబ్రవరి 28వ తేదీ నుంచి DSC rapid grand test series అనే దాన్ని ఒకదాన్ని ప్లాన్ చేస్తున్నామని చెప్పాం. ఆల్రెడీ చాలామంది అభ్యర్థులు ఈ యొక్క కోర్సుని పర్చేజ్ చేసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క కోర్స్ అనేటువంటిది కేవలం 500 రూపాయలకి మాత్రమే ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఫిబ్రవరి 28వ తేదీన స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క గ్రాండ్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ప్రతి 3 రోజులకు ఒకసారి ఒక గ్రాండ్ టెస్ట్ అనేటువంటి నిర్వహించబడుతుంది 14వ తేదీ వరకు. కాబట్టి ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళు కానీ, లేదా ఎగ్జామ్ రాయనటువంటి వాళ్ళు కానీ, లేదా ఎగ్జామ్స్ కంప్లీట్ అయినటువంటి వాళ్ళు ఎవరైనా సరే వెంటనే ఈ యొక్క DSC ర్యాపిడ్ గ్రాండ్ టెస్ట్ సిరీస్లో జాయిన్ అయిపోయేసి మీరు ప్రతి 2 లేదా 3 రోజులకు ఒకసారి మీ ఇంటి దగ్గరుండి మీ మొబైల్లో ఎగ్జామ్ని మీరు రాసుకోండి. అలా రాసుకోవాలనుకుంటే గూగుల్ ప్లే స్టోర్ నుంచి TEACHERS ACADEMY కనిగిరి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. TEACHERS ACADEMY కనిగిరి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్ నుంచి. కేవలం టెస్ట్ సిరీసెసే కాకుండా మీకు SGTకి సంబంధించినటువంటి కంప్లీట్ వీడియోస్ కూడా మీకు అవైలబుల్ అవుతున్నాయి కనిగిరి TEACHERS ACADEMY వారి యాప్లో. మరి ఆ యాప్ అనేటువంటిది TET DSC SGT SA లోగోతో కూడినటువంటి ఒక యాప్ అనేటువంటిది మీకు గూగుల్ ప్లే స్టోర్లో కనపడుతుంది. అంతేకాకుండా SGT వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ఒకేసారి అంటే కేవలము అన్ని సబ్జెక్టుల యొక్క వీడియో క్లాసులు, కేవలం అన్ని సబ్జెక్టుల యొక్క వీడియో క్లాసులు 500 రూపాయలకి, అంటే ర్యాపిడ్ సిరీస్ ఎవరైతే పర్చేజ్ చేసుకుంటారో వాళ్ళకి ఈ యొక్క మరో 500 రూపాయలు విలువైనటువంటి అంటే 4000 రూపాయలు విలువైనటువంటి వీడియో క్లాసులను కూడా కేవలం 500 రూపాయలకి, అంటే ఎవరైతే ఇప్పుడు rapid grand test series plus SGT video క్లాసులు కావాలనుకుంటారో వారు కానీ 1000 రూపాయలు కానీ మీరు అక్కడ మీరు యాప్లో కానీ పర్చేజ్ చేసుకున్నట్లయితే మీకు ర్యాపిడ్ టెస్ట్ సిరీస్తో పాటు వీడియో క్లాసులు కూడా మీకు అవైలబుల్ అవుతాయి. ఇంకా మీకు దాదాపు 20 డేస్ టైం ఉంది. ఈ 20 డేస్లో మీరు ఏ సబ్జెక్ట్ కావాలన్నా, అది తెలుగు అయినా, ఇంగ్లీష్ అయినా, మ్యాథ్స్ అయినా, సైన్స్ అయినా, సోషల్ అయినా, మెథడాలజీస్ అయినా, ఏది కావాలన్నా కూడా మీరు వెంటనే మీ యొక్క సందేహాలను నివృత్తి చేసుకోవడానికి ఈ వీడియో క్లాసెస్ అనేవి మీకు దోహదపడతాయి. ప్రజెంట్ ఉన్నటువంటి సిలబస్కి అనుగుణంగా ఈ వీటిని రూపకల్పన చేయడం జరిగింది. మరి మీకు ఏ డౌట్, ఏవి డౌట్స్ ఏదైనా ఉన్నా కూడా ఇవి ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ నెంబర్లకు మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. 9848661318, 9848662328, 9440479361, 7989529659 ఇవి అన్నమాట. ఓకే, తర్వాత మనం ఈరోజు ఇంక టైం ఎక్కువగా లేదు కాబట్టి మనం కాన్సెప్ట్లోకి వెళ్ళిపోదాం. మరి చూడండి, మనకి స్మృతి విస్మృతి అనేటువంటి చాప్టర్లో గణిత సంబంధమైనటువంటి రెండు ఫార్ములాలు ఉన్నాయి. ఏంటి ఆ రెండు ఫార్ములాలు? మనకు ఉండేటువంటి రెండు ఫార్ములాలు ఏంటంటే, ఒకటి గుర్తింపు గణన. గుర్తింపు గణన అంటే రికగ్నైజేషన్ స్కోర్. గుర్తింపు గణన, గుర్తింపు గణన, recognition score, recognition score, recognition score అనేటువంటిది ఒకటి ఉంది గుర్తింపులో భాగంగా. గుర్తింపు అంటే ఏంది? పూర్వ పరిచయాలను తెలుసుకోవడం. గుర్తింపు అంటే అర్థం ఏంటి? పూర్వ పరిచయాలను తెలుసుకోవడమే గుర్తింపు. పూర్వ పరిచయాలను తెలుసుకోవడమే గుర్తింపు. పూర్వ పరిచయాలను తెలుసుకోవడంను ఏమంటామమ్మా? గుర్తింపు అంటాం. పూర్వ పరిచయాలను తెలుసుకోవడాన్ని ఏమంటారంటే గుర్తింపు అని చెప్పేసి అంటారు. మరి ఎంత సమయం అంటే ఎన్ని విషయాలను గుర్తించగలుగుతారు అనే దాన్ని బట్టి గుర్తింపు గణన అనేటువంటిది ఉంటుంది. పూర్వ పరిచయాలను తెలుసుకోవడంనే గుర్తింపు అంటారు. ఈ గుర్తింపు ఎంత శాతం ఉంది, గుర్తింపు ఎంత శాతం ఉందంటే ఎంత శాతం విషయాలను, గత విషయాలను, గతంలో చూసినటువంటి విషయాలలో ఎన్ని విషయాలను గుర్తించగలుగుతున్నాడు, ఎంత శాతం విషయాలను గుర్తించగలుగుతున్నాడు అనే దాన్ని బట్టి గుర్తింపు గణన. మరి గుర్తింపు గణనకు ఫార్ములా ఏంటంటే గుర్తింపు గణన is equal మొత్తము మైనస్ తప్పు బై మొత్తము ఇంటూ 100, మొత్తము ఇంటూ 100. దీన్నే ఎలా రాయొచ్చమ్మా? మొత్తంలో నుంచి తప్పులు తీసేస్తే ఏమొస్తుంది? ఒప్పు వస్తుందమ్మా. మొత్తంలో నుంచి తప్పులను తీసేస్తే ఏమొస్తుందమ్మా? ఒప్పు వస్తుంది. బై మొత్తము ఇంటూ 100, మొత్తము ఇంటూ 100. కాబట్టి ఇది ఫార్ములా. ఒక్కొక్కసారి అడుగుతాడు, ఈ క్రింది వానిలో గుర్తింపు గణన ఫార్ములాను గుర్తించండి అంటాడు. గుర్తింపు గణనకు ఫార్ములా ఏంటంటే రెండు రకాలుగా దీన్ని మనం రాసుకోవచ్చు. మొత్తము మైనస్ తప్పు బై మొత్తము ఇంటూ 100, లేదా ఒప్పు బై మొత్తము ఇంటూ 100, ఒప్పు బై మొత్తము ఇంటూ 100, ఒప్పు బై మొత్తము ఇంటూ 100 అని చెప్పేసి మనం వీటిని తెలుసుకోవచ్చు. ఇది రెండు రకాలైనటువంటి ఫార్ములాలు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఉదాహరణ మనం చూడండి. గతంలో ఇచ్చినటువంటి ప్రశ్న, పద్మ తాను మొదట నేర్చుకున్న 30 పదాలలో 18 పదాలు గుర్తించగలిగినది. ఇక్కడ 30 పదాలు అంటే ఎన్ని? మొత్తం పదాలు ఎన్ని? 30 పదాలమ్మ. మొత్తం ఎన్ని? 30. మొత్తం ఎన్ని? 30. మొదట మనము విద్యార్థికి ఏవైతే ఇస్తామో అవే మొత్తం అవుతాయి. పద్మ తాను మొదట నేర్చుకున్న 30 పదాలలో 18 పదాలు గుర్తించింది అంటే అర్థం ఏంటి? ఒప్పెన్నని 18, ఒప్పెన్ని 18. ఇది కాబట్టి ప్రతి ప్రాబ్లం ఎలా ఇస్తారు. ఇప్పుడు మీరు TET ఎగ్జామ్ రాస్తున్నారు, 150కి మీకు 110 వచ్చాయనుకోండి, దాని అర్థం ఏంటి? ఒప్పెన్ని 110 అని, అంటే 110 సరైన సమాధానాలు గుర్తించారు అని. ఇక్కడ చూడండి, పద్మ తాను మొదట నేర్చుకున్న 30 పదాలలో 18 పదాలు గుర్తించగలిగింది. ఆ అమ్మాయి గుర్తింపు గణన ఎంత? ఫార్ములా ఏంటి? ఒప్పు బై మొత్తం ఇంటూ 100, ఒప్పు బై మొత్తం ఇంటూ 100. ఇక్కడ ఒప్పెన్ని? 18. 18 పదాలు గుర్తించగలిగిందంటే ఒప్పెన్నమ్మా 18 బై మొత్తం ఎన్ని? 30 ఇంటూ 100 ఇంటూ 100. ఇదే కదా. ఇవి ఒప్పు, ఇవి మొత్తము, ఇవి 100. ఇప్పుడు చూడండి దీన్ని ఎలా చేస్తాం? 0 0 క్యాన్సల్ అమ్మ, 0 0 క్యాన్సల్, 3 ఒకట్లు 3 ఆరులు అమ్మ, 3 ఒకట్లు 3 ఆరులు అంటే ఇంకేం మిగిలింది? 6 పదులు 60, 6 పదులు 60 శాతం. ఈ యొక్క గుర్తింపు గణన కానీ పొదుపు గణన కానీ మనం శాతంలో ప్రదర్శించాలి. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఎంత వచ్చింది? 60%. ఆన్సర్ ఎంత వచ్చింది? 60% అనేటువంటిది వచ్చింది. మరి ఇక్కడ 60% ఎక్కడుంది? ఒకటో దాని దగ్గర ఉంది. ఇది ఆన్సర్.
60%. చాలా సింపుల్ అమ్మ. అంటే మొదట ఇచ్చిన పదాలే మొత్తము పదాలు అవుతాయి. అందులో ఎన్ని గుర్తించగలిగితే అవి ఒప్పు అవుతాయి, ఎన్ని గుర్తించగలిగితే అవి ఒప్పు అవుతాయి. కాబట్టి చూడండి, మొత్తము మైనస్ తప్పు బై మొత్తము ఇంటూ 100. ఒకవేళ ఇక్కడ 18 పదాలను తప్పు గుర్తించారన్నాడు అనుకోండమ్మ. ఇక్కడే ఇదే ప్రాబ్లంలో 18 పదాలను తప్పు గుర్తించినదంటే 18 పదాలు తప్పు అయితే ఒప్పు ఎన్ని అవుతాయి? అప్పుడు 18 పదాలు తప్పు, 30 నుంచి 18 తీసేస్తే ఒప్పు ఎన్ని అవుతాయి? అప్పుడు 12 అవుతాయి. ఒకవేళ అలా అడిగితే పద్మ తాను మొదట నేర్చుకున్న 30 పదాలలో 18 పదాలను తప్పుగా గుర్తించగలిగింది. అప్పుడు ఆ అమ్మాయి గుర్తింపు గణన ఎంతంటే, అంటే 18 తప్పు గుర్తించిందంటే ఒప్పెన్ని 12 అవుతాయి. అప్పుడు 12/30 ఇంటూ 100, 0 0 3 1 3 4, అంటే అప్పుడు గుర్తింపు గణన ఎంత అవుతుంది? 40% అవుతుంది. అప్పుడు గుర్తింపు గణన ఎంత అవుతుంది? 40% అనేది అవుతుంది. ఇది అవుతుంది 40% అవుతుంది. అంటే తప్పు గుర్తించింది అంటే దాని అర్థం ఏంటి? 18 తప్పు అయితే ఒప్పు ఎన్ని అవుతాయి? 12 అవుతాయి. అలా కూడా అడగవచ్చు, కానీ ఎప్పుడు అడగలేదు. నేరుగా ఒప్పు గుర్తించిందని అంటున్నారు కానీ తప్పు అనేది అడగలేదు. ఒకవేళ అడిగితే పద్మ తాను మొదట నేర్చుకున్న 30 పదాలలో 18 పదాలను తప్పుగా గుర్తించగలిగినచో ఆ అమ్మాయి గుర్తింపు గణన ఎంతంటే, మరి తప్పుల్ని మొత్తం నుంచి తప్పులు తీసేస్తే మిగిలేది ఒప్పే కదా, అంటే ఎన్ని? 12. కాబట్టి 12/30 ఇంటూ 100 వేస్తే అప్పుడు మనకు ఎంత వస్తుంది? 40% వస్తుంది. ఇలా చేసుకోవాలి. కాబట్టి ఫార్ములా కూడా ఇంపార్టెంట్ అనమ్మా. మొత్తము మైనస్ తప్పు బై మొత్తము ఇంటూ 100, మొత్తం నుంచి తప్పు తీసేస్తే ఒప్పు బై మొత్తం ఇంటూ 100. ఒక్కొక్కసారి మీకు కన్ఫ్యూజ్ చేయడం కోసం పద్మ తను మొదట నేర్చుకున్న 30 పదాలలో 18 పదాలు గుర్తించగలిగింది, నేరుగా ఉంది, ఇబ్బంది లేదు. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే కన్ఫ్యూజ్ చేయడం కోసం ఏంటంటే ఒక విద్యార్థికి మొదట 30 పదాలు నేర్చుకున్నాడు, లేదా బొమ్మలకు సంబంధించి ఏవైనా ఇచ్చేటప్పుడు ఏంటంటే ఒక విద్యార్థికి మొదట ఒక 10 బొమ్మలు ఇచ్చారు. ఆ బొమ్మలను పరిశీలించిన తర్వాత వాటికి మరి 10 బొమ్మలను కలిపి ఇచ్చి మొదట ఇచ్చిన 10 కార్డుల నుంచి మొదట గుర్తించిన కార్డులు గుర్తించమని కోరగా గుర్తింపు గణన ఎంత అని కూడా అడుగుతూ ఉంటారు. మొదట ఏది ఇస్తామో అవే మొత్తము అవుతాయి. అది నెక్స్ట్ వన్. రెండో చూడండి, ఒక గుర్తింపు ప్రయోగములో ఒక విద్యార్థి నేర్చుకున్న 40 పదాలకు గాను, ఒక విద్యార్థి నేర్చుకున్న 40 పదాలకు గాను 16 పదాలను గుర్తించిన ఆ విద్యార్థి గుర్తింపు గణన ఎంత? ఒక గుర్తింపు ప్రయోగంలో ఒక విద్యార్థి తొలుత నేర్చుకున్న 40 పదాలకు గాను 16 పదాలను గుర్తించిన ఆ విద్యార్థి గుర్తింపు గణన ఎంత? మొత్తం పదాలు ఎన్ని? 40. కాబట్టి మొత్తము is equal ఎన్నమ్మా? 40. మొత్తం వచ్చేసి 40.
మరి 16 16 గుర్తించాలంటే ఒప్పెన్ని? ఒప్పెన్ని 16, ఒప్పెన్ని 16 అవుతాయి. మొత్తం పదాలు 40, అందులో గుర్తించిన పదాలు అంటే ఒప్పెన్ని అంటే 16. మనకి గుర్తింపు గణనకు ఫార్ములా ఏంటి? గుర్తింపు గణన is equal ఒప్పు బై మొత్తము ఇంటూ 100, మొత్తము ఇంటూ 100. చూడండి ఇక్కడ ఒప్పు ఎన్నమ్మా? 16. ఓకేనా? మొత్తం ఎన్ని? 40. ఓకేనా? ఇంటూ 100. చూడండి ఇక్కడ 0 0 క్యాన్సిల్, 4 ఒకట్లు, 4 నాలుగులు 16, 4 పదులు 40, 4 పదులు 40. కాబట్టి గుర్తింపు గణన శాతం ఎంత? 40%. గుర్తింపు గణన శాతం ఎంత? 40%. గుర్తింపు గణన స్కోరు 40%గా మనం ఇక్కడ చెప్తాం. మొత్తం 40 పదాలు, మరి అందులో గుర్తించిన పదాలు 16 అంటే అవి ఒప్పు. గుర్తింపు గణనకు ఫార్ములా ఒప్పు బై మొత్తం ఇంటూ 100. ఒప్పు అంటే 16 బై 16, మొత్తం అంటే 40 ఇంటూ 100 వేస్తే మనకు వచ్చిందేంటి? 40%. ఇది గుర్తింపు గణన స్కోర్. నెక్స్ట్ వన్ చూడండి. నెక్స్ట్ వన్ ఇక్కడ మనం ఇచ్చింది ఏంటంటే సేవింగ్ స్కోర్ అంటే పొదుపు గణన. మనకి పునరభ్యసనము, రీలెర్నింగ్ ఉంది. పునరభ్యసనము, రీలెర్నింగ్, పునరభ్యసనము, రీలెర్నింగ్. పునరభ్యసనము అంటే తిరిగి మరలా నేర్చుకోవడము అని. పునరభ్యసనం అంటే తిరిగి మరలా నేర్చుకోవడం అని. అంటే రీలెర్నింగ్ అంటే అర్థం ఏంటంటే గతంలో నేర్చుకున్న విషయాన్ని తిరిగి మరలా అభ్యసించడము. గతంలో నేర్చుకున్న అంశాన్ని తిరిగి మరల అభ్యసించడాన్ని ఏమంటాము? పునరభ్యసనం అంటారు. సింపుల్గా చెప్పాలంటే రివిజన్ చేయడము అని. రివిజన్ చేయడం. మరి రివిజన్ చేసేటప్పుడు మనకి మొదటిసారి నేర్చుకున్న దానికంటే రెండోసారి రివిజన్ చేసేటప్పుడు సమయం తగ్గిపోద్ది అదే విషయాన్ని. మూడోసారికి ఇంకా సమయం తగ్గిపోతుంది, నాలుగోసారికి ఇంకా సమయము తగ్గిపోతుంది. కాబట్టి ఈ రివిజన్ ప్రయత్నాలు పెరిగే కొద్దీ, రివిజన్ ప్రయత్నాలు పెరిగే కొద్దీ, రివిజన్ ప్రయత్నాలు పెరిగే కొద్దీ దానికి పట్టే సమయం తగ్గుతుంది. దానికి పట్టే సమయం, నేర్చుకోవడానికి పట్టే సమయం తగ్గుతుంది. అందుకనే దీన్ని కాలం పరంగా ఏమంటారంటే పొదుపు పద్ధతి అంటారమ్మ.
కాలం పరంగా ఏమంటాం దీన్ని? పొదుపు పద్ధతి అంటారు, సేవింగ్ మెథడ్ అంటారు. కాలం పరంగా దీన్ని ఏమంటారంటే పొదుపు పద్ధతి అంటారు. గతంలో నేర్చుకున్న అంశాన్ని తిరిగి మరలా అభ్యసించడాన్ని పునరభ్యసనం అంటారు. అంటే దీన్ని రివిజన్ చేయడం అంటారు. ఈ రివిజన్లో మనం ప్రయత్నాల సంఖ్య పెంచే కొద్దీ దానికి పట్టే సమయము తగ్గుతూ ఉంటుంది. అంటే రివిజన్ల సంఖ్య పెంచే కొద్దీ, ఇక్కడ ప్రయత్నాలు పెరిగే కొద్దీ అంటే అర్థం ఏంటి? రివిజన్లు పెరిగే కొద్దీ దానికి పట్టే సమయం తగ్గుతుంది. అందుకని దీన్ని పొదుపు పద్ధతి అంటారని చెప్పేసి హెబ్బింగాస్ పేర్కొన్నాడు. మరి ఈ పొదుపు పద్ధతి ఎంత శాతం అనేటువంటి దాని మీద పొదుపు గణన ఉంటుంది. పొదుపు గణన, పొదుపు గణన, సేవింగ్ స్కోర్, సేవింగ్ స్కోర్, పొదుపు గణన, సేవింగ్ స్కోర్. ఇక్కడ పొదుపు గణన అంటే అర్థం ఏంటంటే అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు, అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100. ఒక్కసారి మనం చూద్దామమ్మా దీన్ని, ఒక్కసారి మనం చూద్దాం. చూడండి, ఫార్ములా ఏంటంటే పొదుపు గణన, పొదుపు గణన అంటే సేవింగ్ స్కోర్, సేవింగ్ స్కోర్, పొదుపు గణన, సేవింగ్ స్కోర్. పొదుపు గణన అంటే అర్థం ఏంటంటే అసలు ప్రయత్నాలు, అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు, పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు, అసలు ప్రయత్నాలు ఇంటూ 100, ఇంటూ 100. అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100. ఇది సేవింగ్ స్కోర్, పొదుపు గణనకు ఫార్ములా, పొదుపు గణనకు ఫార్ములా. దీని అసలు ప్రయత్నాలు అంటే ఇక్కడ అర్థం మొదటిసారి నేర్చుకోవడానికి చేసే ప్రయత్నాలు, పునరభ్యసన ప్రయత్నాలు అంటే రెండవసారి నేర్చుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు. ఇక్కడ అసలు ప్రయత్నాలు అంటే అర్థం ఏమిటంటే మొదటిసారి నేర్చుకోవడానికి చేసే ప్రయత్నాల సంఖ్యనే అసలు ప్రయత్నాలు అంటారు. పునరభ్యసన ప్రయత్నాలు అంటే రెండవసారి నేర్చుకోవడానికి చేసే ప్రయత్నాలను పునరభ్యసన ప్రయత్నాలు అంటారు. మొదటిసారి నేర్చుకోవడానికి చేసే ప్రయత్నాలను అసలు ప్రయత్నాలు అంటారు. రెండవసారి నేర్చుకోవడానికి చేసే ప్రయత్నాలను పునరభ్యసన ప్రయత్నాలు అంటారు. చూడండి, ఇక్కడ 25 అర్ధరహిత పదాలతో కూడిన, ఒక జాబితాను, ఇది మనకు సంబంధం లేదు, 25 కావచ్చు, 250 కావచ్చు, 2500 కావచ్చు. 25 అర్ధరహిత పదాలతో కూడిన జాబితాను గణేష్ 20 ప్రయత్నాలలో నేర్చుకున్నాడు. మొదట 20 ప్రయత్నాల్లో నేర్చుకున్నాడు. ఇది మనకు కావాలి ఇక్కడ 20 ప్రయత్నాలు. ఒక నెల రోజుల తర్వాత అతనిని అదే జాబితాను తిరిగి నేర్చుకోమనగా ఈసారి అతను, ఈసారి అంటే రెండోసారి, ఈసారి అతను 14 ప్రయత్నాల్లో నేర్చుకున్నాడు. గణేష్ యొక్క పొదుపు గణన ఎంత? మరి ఇక్కడ చూస్తే మనకి అసలు ప్రయత్నాలు ఎన్ని? అసలు ప్రయత్నాలు ఎన్ని? 20. అసలు ప్రయత్నాలు 20. తిరిగి రెండోసారి నేర్చుకున్నప్పుడు పునరభ్యసన ప్రయత్నాలు ఎన్ని? 14. పునరభ్యసన ప్రయత్నాలు 14. ఇది వాళ్ళు ఇచ్చినటువంటి డేటా. మనకి పొదుపు గణనకు కనుక్కోవాలంటే ఫార్ములా ఏంటి? అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100. చూడండి, పొదుపు గణన ఎలా కనుక్కుంటాం? అసలు ప్రయత్నాలు ఎన్ని? 20 మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు ఎన్ని? 14 బై అసలు ప్రయత్నాలు ఎన్ని? 20 ఇంటూ 100. ఇదే కదా, అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100. మరి ఇక్కడ చూడండి, 20 మైనస్ 14 అంటే ఎన్నమ్మా? 6 బై 20 ఇంటూ 100 ఇంటూ 100. చూడండి, 0 0 0 0 కొట్టేస్తాం, 2 ఒకట్లు 2 మూళ్ళు. ఇప్పుడు ఏముంది? 3 పదులు 30 is equal 30 is equal 30. 30%. 30% ఏంటి? పొదుపు గణన. కాబట్టి ఇక్కడ ఆన్సర్ 30% ఉందో లేదో చూడండి, ఎక్కడుంది? ఒకటిలో ఉంది. 30%. 30% అనేటువంటిది దీనికి ఆన్సర్. 30% అనేటువంటి దీనికి ఆన్సర్గా ఉంది చూడండి, 30%. కాబట్టి పొదుపు గణన వచ్చేసి 30%. పొదుపు గణన వచ్చేసి 30% ఇక్కడ ఉంది చూడండి. ఇలా ఇస్తుంటాడమ్మ లెక్క. అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100. ఒక్కోసారి ప్రయత్నాలు బదులు సమయమైన ఇస్తాడు. ఇప్పుడు ఇదే లెక్కను ఎలా ఇస్తాడు? 25 అర్ధరహిత పదాలతో కూడిన ఒక జాబితాని గణేషు మొదట 20 నిమిషాలలో నేర్చుకున్నాడు. నెల రోజుల తర్వాత అతన్ని అదే జాబితాను తిరిగి నేర్చుకోమనగా ఈసారి అతను 14 నిమిషాలలో నేర్చుకున్నాడు. ఒక్కొక్కసారి ప్రయత్నాలు అనేటువంటి దాన్ని నిమిషాల రూపంలో కూడా ఇవ్వచ్చమ్మ. నిమిషాలు అని ఇచ్చినా ఇబ్బంది లేదు, అక్కడ మనకు కావాల్సింది న్యూమరికల్ వాల్యూ అంతే.
అంటే దీన్నే ఇలా కూడా మార్చవచ్చు. 25 రహిత అర్ధరహిత పదాలతో కూడిన ఒక జాబితాను గణేష్ మొదట 20 నిమిషాలు నేర్చుకున్నాడు. ఒక నెల రోజుల తర్వాత అతను అదే జాబితాను తిరిగి నేర్చుకోమనగా ఈసారి అతను 14 నిమిషాల్లో నేర్చుకున్నాడు. అక్కడ నిమిషాలు ప్రయత్నాలు మారుతున్నా కానీ ఈ యొక్క న్యూమరికల్ వాల్యూ అనేటువంటిది మారడం లేదు కదా. ఇది మీకు ఇంపార్టెంట్. అక్కడ నిమిషాలు ఇచ్చినా లేదా ప్రయత్నాలను ఇచ్చినా ఇబ్బంది లేదు. నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం చూడండి. ఒక 6వ తరగతి విద్యార్థి ఒక కథను నేర్చుకున్నటకు 10 సార్లు చదివాడు. ఎన్నిసార్లు చదివాడమ్మా? 10 సార్లు చదివాడు. 2 నెలల తర్వాత అదే కథను నేర్చుకున్నటకు మరలా 5 సార్లు చదివాడు. మరలా అంటే అర్థం ఏంటి? పునరభ్యసనము. మరలా అంటే అర్థం ఏంటి? పునరభ్యసన ప్రయత్నాలు. మరలా అంటే పునరభ్యసన ప్రయత్నాలు అని రీలెర్నింగ్. ఓ కథను నేర్చుకున్నటకు 10 సార్లు చదివాడంటే అవి అసలు ప్రయత్నాలు. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి దాంట్లో అసలు ప్రయత్నాలు ఎన్ని? 10. అసలు ప్రయత్నాలు 10. పునరభ్యసన ప్రయత్నాలు ఎన్ని? పునరభ్యసన ప్రయత్నాలు ఎన్ని? 5. కాబట్టి అసలు ప్రయత్నాలు 10, పునరభ్యసన ప్రయత్నాలు 5. ఇప్పుడు పొదుపు గణనకు ఫార్ములా మనకు తెలుసు. పొదుపు గణన is equal అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100. ఇదే కదా ఫార్ములా మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు. అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100. అసలు ప్రయత్నాలు ఎన్ని? 10 మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు ఎన్ని? 5 బై 10 ఇంటూ 100. ఇప్పుడు దీన్ని చూడండి, 10లో 5 తీసేస్తే 5, 5 బై 10 ఇంటూ 100 ఇంటూ 100. చూడండి, 0 0, ఇంకేం మిగిలింది? 5 పదులు 50, 5 పదులు 50. పొదుపు గణన ఎంత? 50%. ఇది పొదుపు గణన ఎంత అంటే 50%, 50%. ఇలా చాలా సింపుల్గానే అడుగుతారు. మీరు ఖచ్చితంగా 100% ఆన్సర్ చేయగలిగినటువంటి ప్రశ్న ఈ యొక్క పొదుపు గణన. ఇలా మనం ప్రతిరోజు కూడా, ప్రతిరోజు సాయంత్రం మీరు 7 గంటలకి ఈ వీడియోని మీరు గమనిస్తూ ఉండండి. నేను మార్చి అంటే ఈ యొక్క TET కావచ్చు, DSC ఎగ్జామ్స్ కావచ్చు, ఈ ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు కూడా ప్రతిరోజు ఏదో ఒక అంశాన్ని మీకు ఈవినింగ్ 7 గంటలకి మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. అది మీకు ఖచ్చితంగా ఎగ్జామ్లో హెల్ప్ అవుతుంది ఆ విషయం అనేటువంటిది. Okay, thank you. I wish all the best.